హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మార్కెట్లోని రేట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. అయితే అందుకంటే ముందుగా ఇక్కడే కాకుండా అనంతపురంలోనే కాకుండా పలు చోట్ల అంటే వేరే మార్కెట్లో కూడా రేట్లు అయితే తగ్గడం అయితే జరుగుతూ ఉంది. అందుకనే చెప్పేసి మనకు కూడా ఇక్కడ రేట్లు అయితే తగ్గిస్తున్నారు. అందుకు కారణం వచ్చేసి కాయలు అనేది అత్యధికంగా రావడమే కారణము అని అంటున్నారు మార్కెట్లో వ్యాపారస్తులు కావచ్చు, బయట వ్యాపారస్తులు కావచ్చు, కొంతమంది రైతుల అభిప్రాయాలు కూడా అలాగే ఉన్నాయి. దానిపైన ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, చేస్తా కూడా. ఎందుకు రేట్లు డౌన్ అయినాయి అనే దానిపైన కూడా కొంతమంది అభిప్రాయాలు అయితే తెలుసుకొని వీడియో అయితే చేయాలని కూడా ఖచ్చితంగా చేసి తీరుతాను కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి పన్నెండు వందల టన్నులు వచ్చినాయి అయితే వచ్చినాయి. ఇక రేట్ల విషయానికి వస్తే ఈరోజు కూడా అంటే నిన్న పంతొమ్మిది వేలు టాప్ పోయినాయి, ఈరోజు కూడా పంతొమ్మిది వేలు అయితే టాప్ పోవడం అయితే జరిగింది. మనకి చాలా తక్కువ ప్రైస్ అంటే మూడు వేలతో నుంచి స్టార్ట్ అయినాయి. మీడియంగా వచ్చేసి పద్నాలుగు వేలు అనేది పోవడం అయితే జరిగింది. అలాగే టాప్గా వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు. నిన్న అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో అయితే చేయలేకపోయినా. నిన్న కూడా పద్దెనిమిది పంతొమ్మిది కంటే ఎక్కువైతే టాప్ రేట్ అయితే పోలేదు. రేట్లు అనేది ఎప్పుడు పెరుగుతాయి అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే మాట అయితే చెప్తాను, కాయలు అయితే ఎప్పుడైతే తగ్గుతాయో అంతవరకు అయితే రేట్లు అయితే పెరగకపోవచ్చు. ఎందుకంటే కాయలు ఎక్కువగా వచ్చినంతకాలం రేట్ అనేది పెరగదు అనేది ఒక అభిప్రాయం అయితే ఉంది చాలామందిలో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.